సాయి సచ్చరిత్రలో ప్రతి కథలో ప్రతి కథ ఒకలా ఉండదు. అంటే అది నిజంగా కథ కల్పితం కాదు, వాస్తవంగా అప్పట్లో షిరిడీలో జరిగిన విషయాలు. ప్రతి ఒక్క అంశాన్ని మనం తీసుకుంటే saibaba చక్కని బోధన చేస్తూ ఉండేవారు గురుస్థానంలో ఉంటూ. ఇక ఆ తర్వాత బోధక గురువు అంటారు. బోధక గురువు అంటే కొన్ని మంత్రాలు మనం స్వీకరిస్తూ ఉంటాం. ఈ మంత్రాలను గురుముఖతః స్వీకరించాలి అని అంటూ ఉంటారు. ఎందుకంటే మనం ఏదో ఎక్కడో వింటే అది నేర్చేసుకుంటే మంత్రం అయిపోదు. అందుకే అంటారు కదా, శంఖంలో పోస్తే గానీ తీర్థం కాదని. కాబట్టి ఒక పద్ధతి ప్రకారము దేనికైనా నియమం ఉంటుంది. కాబట్టి ఆ నియమంతో మంత్రాన్ని గురు ద్వారా ఎప్పుడైతే నేర్చుకుంటామో, అభ్యాసం చేస్తామో దాని విలువ పెరిగిపోతూ ఉంటుంది. అందుకే అటువంటి మంత్రాల గురించి లేకపోతే మంచి విషయాల గురించి చెప్పే గురువు బోధక గురువు. ఆ తర్వాత నిషిద్ధ గురువు అంటారు. అంటే కొంతమంది కొన్ని నేర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రపంచంలో మంచి ఉంది అంటే చెడు కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి చెడుని కూడా ఎవరో ఒకరు ఒక్కొక్కసారి నేర్పిస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రతి మనిషి చెడు నేర్చుకోవడానికి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, కానీ ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో చెడు కూడా నేర్పిస్తూ ఉంటారు. అలాగా మనకి పూజల్లో కూడా ఉంటూ ఉంటాయి, మనం వింటూ ఉంటాం క్షుద్ర పూజలు అనేవేవో, వాటి జోలికి వెళ్ళకూడదు అంటారు. అలాగే అటువంటి నిషిద్ధ గురువుల జోలికి వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళు గురువులే. కారణం ఏమిటంటే నేర్పిస్తారు, కానీ వాళ్ళు ధర్మం గురించి మాట్లాడరు, చెడ్డ విషయాలు నేర్పిస్తారు. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు పరమ గురువు. పరమ గురువు అనే పరమ అనే పేరు మనం ఎక్కడ వింటాము అంటే సాక్షాత్తు వాళ్ళు పరబ్రహ్మ స్వరూపంగా ఉంటారు. అదే మన సాయినాథుడు, ఆయన పరమ గురువు. ఎందుకు అంటే మనందరికీ కూడా మూడు అవస్థలు ఉంటాయి. అలాగే త్రిగుణాలు అంటే మూడు గుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఒక్కొక్కసారి చాలా సాత్వికంగా ఉంటాం, ఒక్కొక్కసారి రజోగుణంతో ఉంటాం, ఒక్కొక్కసారి తమో గుణంతో ఉంటాం. నచ్చినట్టు కేకలు పెడతాము, బాగా కోపం వస్తుంది, అరుస్తూ ఉంటాం. కాదు అనడానికి లేదు, జీవితం అంతా సత్వగుణంతో ఉండడం నిజంగా చాలా కష్టం. ఉన్నవాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు, కానీ వాళ్ళు చాలా ప్రయాస పడతారు, చాలా సాధన చేస్తారు, ఓర్పుతో ఉంటారు. మనం అందరం సాధారణంగా మూడు గుణాల్లోనే ఉంటూ ఉంటాం, మూడు అవస్థలలో ఉంటూ ఉంటాం. అవస్థలు ఏంటి? జాగృత్ మొట్టమొదటి అవస్థ. జాగృత్ అంటే ఏదో మనం ఇలా మెలకువలో ఉండడం పడుకునేంత వరకు అన్నది కాదు, తెలుసుకోవడం. మెలకువగా ఉండడం అంటే నువ్వు అసలు తెలివితో ఉన్నావా లేదా, తెలివి ఉందా లేదా అని ఎవరినైనా మనం అడుగుతూ ఉంటాం. అంటే వాళ్ళు ఏదో మూర్ఛ పడిపోయారన్నది కాదు, నీకేమైనా అసలు అర్థమవుతోందా, నీకేమైనా వినిపిస్తోందా, లేకపోతే నువ్వు శ్రద్ధ పెడుతున్నావా అనే రకంగా అడుగుతూ ఉంటాం. కాబట్టి జాగృత్ అవస్థ అనేటప్పటికీ కేవలం మెలకువ నుంచి పడుకునేంత వరకు అని కాదు, తెలుసుకొనుట.
ఏం తెలుసుకోవాలి అంటే ఏది శాశ్వతమో అది తెలుసుకోవాలి. ఏది శాశ్వతమో అది ఆత్మ. కానీ ఇలాంటి పదాలు ఎప్పుడైతే మనం వాడుతూ ఉంటామో, అబ్బో ఇది నాకు చాలా దూరం అని అనుకుంటూ ఉంటాం, ఇలాంటివి మనకు అర్థం కావని అనుకుంటూ ఉంటాం. కాబట్టి జాగృత అవస్థలో మనం పనులు చేస్తూ ఉంటాం, కర్మలు చేస్తూ ఉంటాం, చర్యలు జరుగుతూ ఉంటాయి. మనస వాచ కర్మణ, మనసుతో కొంచెం ఆలోచిస్తూ ఉంటాం, మాటలు మాట్లాడేస్తూ ఉంటాం, కొన్ని కర్మలు చేసేస్తూ ఉంటాం. ఇవన్నీ జాగృత అవస్థలోకి వస్తాయి. ఆ తర్వాత స్వప్నావస్థ. స్వప్నావస్థ అంటే ఇక అలసిపోయి ఇంద్రియాలు, మనమే కాదు ప్రతి జీవి కూడా చక్కగా నిద్రపోతుంది. కాకపోతే ఆ నిద్రలో మనసు ఇంద్రియాలను పుచ్చుకుంటుందట. అది ఒక అవస్థ. అంటే ఇంద్రియాలు పని చెయ్యవు, మనం మాట్లాడం, పడుకుని ఉంటాం, మనం ఏది చూడం, కళ్ళు మూసుకుని ఉంటాయి, మనం ఏది వినం, కానీ కలలు వస్తూ ఉంటాయి. అలా కలలు వచ్చినప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది అంటే మనసు ఈ ఇంద్రియాలను పుచ్చుకుని ఉండిపోయింది అని అర్థం. దాన్ని స్వప్నావస్థ అంటారు. అందుకే ఒక్కొక్కసారి కలలో మనం ఎక్కడెక్కడికో నడుచుకుని వెళ్ళిపోతాం, ఎవరెవరో కనిపిస్తారు, వాళ్ళతో మాట్లాడతాం, వాళ్ళు చెప్పింది వింటాం, మనం కూడా ఏవేవో పనులు చేసేస్తూ ఉంటాం. చేస్తున్నామా? చేయడం లేదు, పడుకుని ఉన్నాం, కానీ అన్ని చేస్తున్నట్టు చక్కగా కనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచామా? లేదు. నోరు తెరిచి మాట్లాడుతున్నామా? లేదు. మనసులోకి ఇంద్రియ శక్తి వెళ్ళిపోతే అది స్వప్నావస్థ. ఇక సుషుప్తి అంటారు, మూడో అవస్థ. అంటే మనసు ఈ ఇంద్రియ శక్తిని స్వీకరించిన తర్వాత ఆ మనస్సు ఆత్మలోకి వెళ్ళిపోతుంది. ఆత్మ అంటే ఎక్కడుంది? మనలోనే ఉంది, కానీ మనం దాన్ని ఎప్పుడు చూడలేము, అంత చూసే శక్తి మనకి ఉండదు. అలా ఎవరైతే ఆత్మదర్శనం చేసుకుంటారో వాళ్ళు గురుస్థానంలో ఉంటారు, పరమ గురువు స్థానంలో ఉంటారు. కాబట్టి గాఢ నిద్ర అంటే సుషుప్తి. ఎప్పుడైతే మన ఇంద్రియాలు కూడా పని చెయ్యవో, మన మనసు కూడా రమించదో, అన్ని ఆత్మలోకి వెళ్ళిపోతాయో, ఇప్పుడే కదా పడుకున్నాము అప్పుడే లేచామా అనేటట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అది సుషుప్తి. అయితే ఈ మూడు అవస్థలు మనకు ఉంటాయి, ప్రతి జీవికి ఉంటాయి. అయితే ఇతరత్ర జీవులకు కూడా కలలు వస్తాయా అంటే మనకి అది తెలియదు. కానీ మనుషులు మనం ఎప్పుడు ఈ మూడు అవస్థల్లో ఉంటాం. కానీ కొంతమంది ఉంటారు సిద్ధులు, యోగులు, మహర్షులు, పరబ్రహ్మ స్వరూప రూపాలు ఏవైతే మానవ రూపంతో వస్తూ ఉంటాయో, saibaba గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ మూడు అవస్థలు దాటిపోతారట. దాన్ని తురీయం అంటారు. నాలుగవ అవస్థ తురీయం. అంటే ఈ మూడు అవస్థలను కూడా సాక్షిగా చూస్తున్న వాళ్ళు. అలా ఎలా చూస్తారు అంటే అది వాళ్ళకే చెందుతుంది. కాబట్టి ఒక రమణ మహర్షి అనుకున్నా, ఒక స్వామి వివేకానంద అనుకున్నా, వాళ్ళందరూ అలా ఒకసారి ఇలా కూర్చున్నారంటే ధ్యానంలో తన శరీరాన్ని మర్చిపోతారు, అన్నీ మర్చిపోతారు. శరీరానికి గాయాలైనా వాళ్ళకి ఏమీ కాదు, వాళ్ళు ఆత్మదర్శనం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఈ మూడు అవస్థల నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. దాన్ని తురీయం అంటారు. అయితే శాస్త్రము ఇంకొక మాట చెప్తుందట, తురీయం అవస్థ కూడా దాటిపోతే, అంటే తురీయం కూడా నాలుగవ అవస్థ, దాన్ని దాటిపోతే ఏమంటారు, దానికి ఏమైనా పేరుందా అంటే దానికి శాస్త్రం సర్వావస్థ వివర్జిత అని చెప్పారట. సర్వావస్థ వివర్జిత, అన్ని అవస్థలను ఎవరైతే విడిచిపెడతారో, తురీయం కూడా విడిచిపెట్టేస్తారో వాళ్ళకి ఇంకొక పదం అన్నది లేదు. అంటే జాగృత్, స్వప్న, సుషుప్తి, తురీయం, అది దాటితే దానికి పేరు లేదట. దానికి ఏం పేరు అంటే సర్వావస్థ వివర్జిత, అన్ని అవస్థలను విడిచిపెట్టే స్వరూపం. అటువంటి స్వరూపం ఇక ఎవరు ఉంటారు అంటే మానవ మాత్రులు ఉండరు. అది కేవలం పరబ్రహ్మ స్వరూపమే. తురీయం కూడా దాటి అంతటా నేనే ఉన్నాను, ఆత్మదర్శనం, అంతటా నేనే ఉన్నాను.